Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఆ, దసరా వస్తుందంటేనే పట్టు చీర ఎంత ముఖ్యమో ఫ్యాన్సీ saree కూడా అంతే ముఖ్యమండి. ఈవినింగ్ టైం మనం టెంపుల్స్కి అది వెళ్ళాలి అన్నా కూడా సూటబుల్ అయ్యే విధంగా ఇటు ట్రెడిషనల్గా అటు ట్రెండీగా ఉండే కొత్త వెరైటీస్ తోటి మీ ఉషావంశ అయితే మీ ముందుకు వచ్చేసిందండి. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మంచి గ్లిటర్ లైన్స్ తోటి వచ్చిన saree అనమాట, షిబోరి ప్రింటెడ్ saree అనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మనకి షిబోరి ప్రింట్ తోటి రావడం జరుగుతుందండి. దీనికి వచ్చేసేసి మనకి ఇలాగా ఫాయిల్ మిర్రర్ వర్క్ అనేది రావడం జరుగుతుందండి. కాస్ట్ వచ్చేసేసి త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అనమాట అండి. మనం చక్కగా ఇలాగా ఫాయిల్ మిర్రర్ వర్క్ అనేది రావడం జరుగుతుంది. అలాగే that hands కూడా వస్తుంది అనమాట అండి. చాలా బాగుంటాయి అనమాట, ట్రెడిషనల్గా ఇటు ట్రెండీగా ఉంటాయి అనమాట అండి. కాస్ట్ అయితే ఫాయిల్ మిర్రర్ వర్క్ కాదండి, ఇది రియల్ మిర్రర్ వర్క్ తోటి వచ్చింది. సారీ అండి, real mirror work look wise కూడా చాలా బాగుంటుంది. కాస్ట్ అయితే చూసేసారు కదండి, త్రిబుల్ నైన్. ఈ వీడియోలో నేను చూపించే అన్నీ కూడా త్రిబుల్ నైన్ అనమాట అండి. ఇది వచ్చేసి మంచి చందేరి మీద అండి. saree అంతా కూడా గ్లిట్టర్ గోల్డ్ ప్రింట్ వచ్చి దీనికి బ్లౌజ్ కూడా ఇలా రావడం జరుగుతుంది అనమాట అండి. కాస్ట్ అయితే త్రిబుల్ నైన్. అండ్ మీకు ఏదైనా కావాలి అనుకుంటే eight six three nine three nine three six one nine నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా ఇలా మనకి చందేరి బ్లౌజ్ అనేది రావడం జరిగిందండి. త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అండి. ఇందులో చూసారు కదండి కలర్స్ అనమాట అండి. ప్రతి కలరు కూడా చాలా బాగుంది. జస్ట్ ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసేసి మనకి త్రిబుల్ నైన్ అండి. అలాగే with in India free shipping అనమాట అండి. ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా రావడం జరుగుతుంది. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయన్నమాట అండి. కేవలము త్రిబుల్ నైన్ అండి. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి త్రిబుల్ నైన్ పడుతుంది. అలాగే with in India free shipping అండి. సారీస్ అనమాట అండి. ప్రజెంట్ అంతా కూడా ఫుల్ ట్రెండీగా ఉండే జిమ్మీ చో సారీస్ అనమాట అండి. ఇలా మనకి కట్ బోర్డర్ కూడా వచ్చి ఇలా మనకి మిర్రర్ వర్క్ కూడా రావడం జరిగింది. బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది అనమాట అండి. ప్రతి దానికి కూడా కంపల్సరీ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇవి కూడా కాస్ట్ వచ్చేసి జస్ట్ త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. జిమ్మీ చోలోనే మనకి ఇది వచ్చేసేసి చూసారు కదండి, సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చి బ్లౌజ్ చూసారు కదండి, మనకి ఇలా వస్తుందన్నమాట. చికెన్ కారీ వర్క్ వస్తుందన్నమాట అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, ప్రతి దానికి కూడా బ్లౌజ్కి ఇలాగా వర్క్ రావడం జరుగుతుందండి.
కిచెన్ కారీ వర్క్ అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి బెన్ బ్రాసో స్టైల్ వస్తుంది. దీనికి కూడా కిచెన్ కారీ వర్క్ వస్తుంది అనమాట అండి. ఎంబ్రాయిడరీ వర్క్ తోటి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది రావడం జరుగుతుంది. saree అంతా కూడా చూసారు కదండి, ఇలాగా బీడ్స్ వస్తాయండి. End of the part beads వస్తాయి అనమాట. కాస్ట్ వచ్చేసేసి త్రిబుల్ నైన్, అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోనైతే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
Our channel Chirala sarees saree. చాలా మంది కుప్పడం పట్టు సారీస్ అడుగుతున్నారు కదండి. వన్ ఆఫ్ the best క్వాలిటీలో ప్యూర్ కుప్పడం పట్టు సారీస్ అండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనేది one of the best price అనమాట అండి. ఆ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా కూడా రాదనమాట. ఓవరాల్ saree అంతా కూడా ఇలా మీకు ప్యూర్ కుప్పడం పట్టు వస్తుంది అనమాట అండి. కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. దసరాకి స్పెషల్ కుప్పడం పట్టు శారీస్ అనమాట అండి. ఇవన్నీ కూడాను కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అనమాట అండి. చీరాల్లో ఇవి నేత అనమాట అండి. అందువల్ల ఇక్కడ మీకు అతి తక్కువ ప్రైస్కి అయితే దొరుకుతాయి. బయట ఇవి అయితే చాలా కాస్ట్ అనమాట అండి. మాల్స్లో అది వెళ్తే కనుక మీకు ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ అలా ఉంటాయి అనమాట అండి. సేమ్ కుప్పడం పట్టు శారీస్ అనమాట అండి. ఇక్కడ వీవర్స్ సపోర్ట్ వల్ల మనము ఈ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. కేవలము త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free free shipping అండి. చూసారు కదండి, శారీస్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడాను త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అండి. థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి, అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. చూసారు కదండి, ప్యూర్ కుప్పడం పట్టు saree లెమన్ ఎల్లో అండి. ఎంత క్లాసీ లుక్ ఉంటుందంటే కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మంచి సిమెంట్ కలర్ అండి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అలాగే with in India free shipping అండి. మంచి చెర్రీ రెడ్ కలర్ అండి.
థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. చూసారు కదండి, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలా వస్తుందన్నమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు అండి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.